Hello friends, good morning. నిన్న భరతనాట్యం డ్రెస్ కుట్టానని చెప్పాను కదా, పాప వేసుకుందండి పైన మాట. ఇది వచ్చేసి మనకి కాటన్ కాదు, ఇదంతా కూడా రయాన్. ఇంకోండి బక్కగా ఉంటుంది. పాపకి 9 ఇయర్స్ తెలుసా. అందుకు నేను చెప్తా ఉంటాను అనమాట, ఏజ్ని బట్టి మనం మెజర్మెంట్ తీసుకోకూడదు, హైట్ని బట్టి, అదేవిధంగా పాప పర్సనాలిటీని బట్టి తీసుకోవాలన్నమాట. చూసారు ఎంత సన్నగా ఉందో. ఇంకా నాకు మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. సో ఇది వచ్చేసి బీరకాయ కర్రీ చేస్తున్నాను. కొంచెం బీరకాయ ముక్కలు, పల్లీలు వేసేసి ఫ్రై చేసి చట్నీ కింద చేస్తున్నమాట. గుంత పొంగనాలు నిన్న పిండి ఉంది కదా, దోశల పిండి, దాంతో. ఇంకా కర్రీ వచ్చేసి బీరకాయ ఎగ్ కర్రీ చేస్తాను. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేశానండి. వంట అయిపోయిన తర్వాత స్నానాలు చేపించి మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసుకుని, ఆకుకూరలు ఈ మధ్యన తీసుకోవట్లేదండి, టైం సెట్ అవ్వట్లేదు అనమాట. ఆకుకూరలు వచ్చే అతను పిల్లలు స్కూల్కి వెళ్ళే టైము సేమ్ అనమాట. ఇంకా హడావిడైపోయి ఇంకా బయటకు వెళ్ళడానికి కూడా ఉండేది కాదు. ఈరోజు ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పేసి ఇంట్లో పనులన్నీ పక్కన పెట్టేసి ఆ పిల్లల్ని కూడా మా ఆయనకు అప్పచెప్పి వెళ్ళి తీసుకొచ్చాను. ఎన్ని వచ్చినాయి? 8 వచ్చినాయి అండి 20 రూపీస్కి. ఫ్రై చేస్తాను, కర్రీ చేస్తే ఎక్కువైపోతుంది, ఫ్రై చేసేస్తా డైరెక్ట్గా ఎగ్ కర్రీ. ఇంకా పిల్లలు వెళ్ళిపోయారు స్కూల్కి. అయితే నిన్న ఒక మన సబ్స్క్రైబర్ అనమాట, మన డైలీ ఫాలో అవుతారు. అదేవిధంగా ఇంకా బ్లౌజులు కూడా కుట్టమని ఎప్పటి నుంచో అడుగుతున్నారండి, ఆన్లైన్ కస్టమర్ అనమాట. పంపించమని చెప్పాను, కానీ బ్లౌజ్ అనేది తక్కువ ఉందండి. ఇది మిక్సీ పోయిందండి, ఎందుకో మార్నింగ్ ఇబ్బంది అయింది. అయితే పంపించమని చెప్పాను, పంపించారు. కానీ బ్లౌజ్ పీస్ చిన్నగా ఉందండి. నాకు చాలా బాధ అనిపించింది అనమాట. ఇప్పుడు ఇంటి దగ్గర కస్టమర్లు అనుకోండి, వెంటనే చూసేసో లేకపోతే వెనకాల ఫోన్ చేసో చెప్తాను, బ్లౌజ్ పీస్ చిన్నగా ఉంది అవ్వదండి. ఇది 40 సైజ్ అండి, బ్లౌజ్ పీస్ చిన్నగా ఉందనమాట. అయితే చెప్పాను, చాలా చిన్నగా ఉందండి, రాదు మరి, అతుకులు ఎక్కువ పడతాయి అంటే. అతుకులు వస్తే ఖచ్చితంగా చెప్పేస్తున్నానండి. మన ఇంటి దగ్గర వాళ్ళతోటి బాగా ఎక్స్పీరియన్స్ అయింది కదా, కొంతమందికి ఇష్టపడతారు అతుకులు అనేవి, కొంతమంది ఇష్టపడరు అనమాట. అందుకని చెప్పేసి నేను ముందే చెప్పేశాను అనమాట, అతుకులు వచ్చినాయండి, అతుకులు వస్తున్నాయి మరి ఎలాగని. నాకు చాలా బాధ అనిపించింది. అంత దూరం నుంచి ఎన్నోసార్లు అడిగి అడిగి మరీ మనకు పంపించారు, ఇలా అతుకులతోటి కుడితే ఏం బాగుంటుందని చెప్తే, అయ్యో మాకు తెలీదు, నా దగ్గర ఉన్న బ్లౌజ్ పీస్తో చెక్ చేస్తే కరెక్ట్గా ఉందని పంపించాను అన్నారు. అయితే మార్నింగ్ పేపర్ కటింగ్ చేసి అసలు ఎలా వస్తుంది ఏంటని చెప్తానని చెప్పాను అనమాట. ఇప్పుడు అదే చేస్తున్నాను. పేపర్ కటింగ్ ఎప్పుడైనా సరే మీరు చేసుకునేటప్పుడు పక్కా కొలతలు అవసరం లేదండి, జస్ట్ చెస్ట్ హైటు అంతే, ఆ రెండే చాలు. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, నాకు చెస్ట్ 10 ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అంత ఇలా కట్ చేసేసుకుని మనం ఏం చేయాలంటే ఇంకా ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకోవాలి. పెట్టేసుకుని అసలు ఎక్కడెక్కడ ప్రాబ్లం వస్తుంది అనేది చూసుకోవాలన్నమాట. కస్టమర్తో చెప్పాల్సిన టైం వచ్చినా కూడా మీరు ఇలాగే చేయండి, ఏమి ఇబ్బంది పడక్కర్లేదు. ఫస్ట్లో నేను ఇలాగే చేసుకునేదాన్ని అనమాట కొత్తలో టైలరింగ్ చేసేటప్పుడు. అది ఏంటి మామూలు బ్లౌజులైనా సరే పేపర్ మీద కట్ చేసుకుని చూసుకునేదాన్ని, కొత్త కదా అసలు ఏం వచ్చేది కాదు.
కాబట్టి నేను అలాగా నేర్చుకున్నాననమాట. ఇప్పుడేంటంటే ఈ బ్లౌజొచ్చేసి 40 సైజు. కానీ మన పీసొచ్చేసి చిన్నగా ఉంది. ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. డైలీ వేర్ మీద శారీస్ ఉంటాయి గదా! ఆ శారీస్ మీద వచ్చే బ్లౌజులు పన్నా తక్కువుంటుంది. హైట్ కూడా తక్కువుంటదనమాట. అదే కొంచెం కాస్ట్‌లీ శారీస్ ఉంటాయి చూసారా? రూ. 1000, 1200 అవి బావుంటాయి. 700, 400, ఫ 700 కూడా బానే ఉంటాయండి. మరీ 400, 500వే చిన్నగా ఉంటాయనమాట. అలాంటప్పుడు అతుకులు పడతాయి ఖచ్చితంగా. ఫ్రంట్ పార్ట్‌లో అతుకులు ఎక్కువ పడినా ప్రాబ్లమ్ లేదండి. అలా అని మనం డిసైడ్ అయిపోకూడదు. కస్టమర్‌కి చెప్పాలనమాట. ఫ్రంట్ పార్ట్‌లో వస్తాయి అతుకులనేవి. వచ్చినా ప్రాబ్లమ్ లేదు. పళ్ళు కవర్ అయిపోతది కాబట్టి. సో, నేను అదే చెప్పాను. సరే అని చెప్పారు. కాటన్ సిల్క్ అయితే తీసుకురావాలండి. షేపు బెల్ట్‌లకి లేదనమాట క్లాత్ అనేది. కాటన్ సిల్క్ తీసుకొచ్చి నేను ఇంకా కట్ చేసి పంపిస్తాను. ఒకటి పంపిస్తే ఇంకా మిగతా పంపిస్తా అన్నారు. అయితే ఇక్కడ మెయిన్ నా సక్సెస్ అనుకోవాలా? లేకపోతే తెలీదు గానీ నేను మీతో ఒకటైతే షేర్ చేస్తాను. ఇచ్చిన కస్టమర్‌లే మళ్ళీ ఇస్తున్నారనమాట. ఇప్పుడు నేను ఒక కస్టమర్‌కి కుట్టాననుకోండి, అక్కడితో ఆగట్లేదు వాళ్ళు. నాకు తెలిసి నచ్చుతున్నాయి అనుకుంటా. మళ్ళీ ఇస్తున్నారనమాట. అలాగా చేయటం వల్ల నాకు కొత్త కస్టమర్స్‌ని తీసుకోలేకపోతున్నాను. మళ్ళీ ఈ మధ్యన యూట్యూబ్ ఛానెల్‌లో నేను కనిపిస్తున్నాను గదా! కనిపించినప్పటి నుంచి కూడా నాకు ఇంటి దగ్గరున్న వాళ్ళ దగ్గర నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. అంతకంటే ముందు అంత విలువ ఉండేది కాదండి. ఏదో ఇంట్లో కుడుతుంది గదా! అన్నట్టు చూసేవారనమాట. ఆ యూట్యూబ్ ఛానెలు అందులో చాలామంది సక్సెస్ అవ్వడం చూసి ఇంకా వీళ్ళకేమనిపిస్తుందంటే అదొక రకమైన ఫీలింగొస్తుందనమాట. మనకే కుదరట్లేదా? ఇంతమంది లక్షల మందికి నేర్పిస్తున్నారు. అంత బాగా ఫిట్టింగ్, ఫినిషింగ్ వచ్చేటట్టు నేర్పిస్తున్నారు. అంతమందికి కుదురుతున్నాయి వాళ్ళ మెథడ్‌లో కట్ చేసినప్పుడు. మనకెందుకు కుదరట్లేదని ఒక ఫీలింగ్ అనేది వాళ్ళ దగ్గరైతే స్టార్ట్ అయిందండి. అందుకని నాకు ఈ మధ్యన ఇంటి దగ్గర కూడా బాగా వస్తున్నాయనమాట. ఇదివరకు నేను కుట్టనంటే వెళ్ళిపోయేవారు. ఇప్పుడు అలా కాదు. కుట్టనంటే ఆగుతున్నారనమాట. బ్రతిమలాడుతున్నారనమాట. కుట్టు, కుట్టు అని. ఆ స్టేజ్‌కి రావడానికి కారణం యూట్యూబ్ అనే చెప్పుకోవాలి. అది కూడా ఫేస్ చూపిస్తూ వీడియో తీయటం అనేది ఒక మంచి సక్సెస్‌నిచ్చింది అనుకోవాలి నాకైతేని. నిన్న ఒక కస్టమరొచ్చారండి. మన ఇన్‌స్టాగ్రామ్‌లో గూడా అడిగారంట. మా ఇంటి దగ్గరే ఉంటారు దగ్గరలో. నాకు తెలీదు. సో, ఎవరో కుదరదు తీసుకోవట్లేదండి అని చెప్పాను. ఎక్కువ మంది అయిపోతున్నారు. ఇంటి దగ్గర వాళ్ళకే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నాననమాట. అయితే ఇంటికొచ్చి ఇంకా మాకు తెలిసిన వాళ్ళ ఫ్రెండ్ ద్వారా వచ్చారనమాట. ఇచ్చారు. సరే తీసుకున్నాను. అప్పటికే పాపం 2 సార్లు వెనక్కి పంపించేశాను కుదరదని. మళ్ళీ వెనక్కి పంపిస్తే మర్యాద ఉండదని చెప్పేసి తీసుకున్నాననమాట. ఆ ఒక్క బ్లౌజ్ కుట్టియమ్మా, నేను ఎంత లేట్ అయినా పర్లేదు అన్నారు. అది దూరం నుంచి వచ్చారనమాట. మా ఏరియాలోనే ఉంటారు గానీ కొంచెం దూరం నుంచి. మరి అన్ని సార్లు తిప్పించుకుంటే బాగోదు కదండీ! అందుకని తీసుకున్నాను. అలా కొంతవరకు నా ఫేస్ చూపించడం ద్వారా కూడా మంచి సక్సెస్ అయితే వచ్చిందండి. నేనేమనుకున్నదొకటి అయిందొకటనమాట.
ఏమనుకున్నామంటే ఎప్పుడైనా ఇల్లు షిఫ్ట్ అయిపోతే నాకు ఇబ్బంది అవుతది కస్టమర్స్ తోటి అని చెప్పేసి ఆన్‌లైన్ స్టార్ట్ చేసామనుకోండి, మనం ఎక్కడున్నా కూడా కొరియర్ చేస్తారు కదా! అప్పుడు మరి నాకు ఇబ్బంది ఉండదు. నాకు ఫినాన్షియల్‌గా కూడా కొంచెం వీక్ అయిపోను అనిపించింది. కానీ ఇక్కడ జరుగుతుంది వేరే అయింది. ఒక్కసారిగా నాకు సిల్వర్ ప్లే బటన్ వచ్చి వీడియో పోస్ట్ చేయగానే అందరికీ రీచ్ అయ్యాను. నిన్న బొటిక్‌లో కూడా ఒక సిస్టర్ బొటిక్‌లో అదే బొటిక్ రన్ చేస్తున్న ఒక సిస్టర్ కూడా మొన్న లైనింగ్‌ల దగ్గర కనిపించారనమాట. యూట్యూబ్ స్టార్ట్ చేశానండి. ఇప్పుడే మీ వీడియో చూశాను. చాలా ఇన్‌స్పైరింగ్‌గా ఉంది. నాకు కొంచెం ఏమైనా టిప్స్ చెప్పమని అడిగారనమాట. టిప్స్ అంటూ ఏమి ఉండవండి పర్టిక్యులర్‌గా. చెప్తున్నాను కదా! ఓపిక. మన దగ్గర ఉన్న పెట్టుబడి ఏంటంటే ఓపిక. అయి వచ్చినా రాకపోయినా, డబ్బులొచ్చినా రాకపోయినా మనం ఓపికతో చేసుకోవాలనమాట. టైలరింగ్ వేరు, యూట్యూబ్ వేరండి. టైలరింగ్‌లో ఒక బ్లౌజ్ కుట్టామంటే ఈ రోజు కాకపోయినా కనీసం నెల రోజులైన తర్వాతనే డబ్బులిస్తారు. అంటే మళ్ళీ రావాలి అంటే వాళ్ళు మన దగ్గరికి మొహం చెల్లదు కాబట్టి ఆ డబ్బులన్నీ ఇస్తారు. కానీ యూట్యూబ్‌లో అలా కాదు. పెట్టామా, వదిలేసామా. మన కష్టాన్ని అలా వదిలేయాలనమాట. అలాగే ఎన్ని రోజులు వదలాలంటే చెప్పలేం. నేను 10 నెలలు వదిలేసాను. 10 నెలలంటే మాటలా? ఎన్ని డబ్బులు నేను పోగు చేసుకోవచ్చు మిషన్ మీద. ఒక్క రూపాయి రాలేదండి. నిజం చెప్పాలంటే ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి రాలేదు. పైగా పనికిమాలిన కామెంట్స్, చెత్త కామెంట్స్. ఈ మధ్య నేనేం ఊరుకోవట్లేదండి కామెంట్స్ పెడుతుంటే. బానే హైలైట్ చేస్తున్నా. వాళ్ళు ఇచ్చేది లేదు, మనకి పెట్టేది లేదు. ఎందుకని మనం ఊరుకోవాలి నెగెటివ్ కామెంట్స్ పెడితే? పాజిటివ్‌గా పెడితే మన మంచిగా ఉంది కాబట్టి కంటెంట్ పాజిటివ్‌గా పెడుతున్నారు కాబట్టి ఒప్పుకోవాలి. నెగెటివ్‌గా పెడితే మనం ఎందుకు ఒప్పుకోవాలి? పిల్లలు స్కూల్‌కి వెళ్ళిపోగానే ఫ్రెష్ అప్ అవ్వలేదు ఇంకా. ఒకసారైతే నేను ఇది నైట్ నుంచి నా బ్రెయిన్‌లో తిరుగుతుందనమాట సరిపోతదా లేదా అని. ఫ్రంట్ పార్ట్ దగ్గర ప్రాబ్లమ్ అయిపోయింది. హ్యాండ్స్ కూడా తక్కువ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఇంకా నానా రకాలుగా ట్రై చేస్తున్నాను. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే మోటివేటెడ్‌గా ఉంటాయి. ఇంకొక సిస్టర్ కూడా చెప్పారనమాట. బిజినెస్ స్టార్ట్ చేశారంట శారీస్ బిజినెస్. నా వీడియోస్ చూసి ఇన్‌స్పైర్ అయ్యి నేను కూడా ఆన్‌లైన్ స్టార్ట్ చేస్తానని చెప్పేసి అని చెప్పారనమాట. సో, అలాగా కొంచెం మోటివేటెడ్‌గా ఉంటుంది గదా! ఇంటి దగ్గర బిజినెస్ చేస్తున్నా ఆన్‌లైన్ కూడా చేసుకోవాలనమాట. సో, ఇలా పెట్టేశాను హ్యాండ్స్. ఇక్కడ నాకు కొంచెం ప్రాబ్లమ్ అయితుందండి. షేప్ బెల్ట్లు అయితే రావు, అది గ్యారంటీ. ఫ్రంట్ పార్ట్‌లో మరీ అతుకులు వస్తున్నాయా ఏంటని ఆలోచిస్తున్నాను. హ్యాండ్స్ కూడా కొంతమందికి హ్యాండ్స్ తక్కువైతే నచ్చదనమాట. 40 సైజ్ అంటే కొంచెం పర్సనాలిటీ ఉన్నారు కాబట్టి హ్యాండ్స్ అనేవి పొడుగ్గానే ఉండాలి. నా చూడండి 5 ఇంచెస్ నా హ్యాండ్. అంత ఆడ్‌గా అనిపించట్లేదు కదా! ఎందుకంటే సన్నగా ఉన్నాను. నాదైతే పర్సనాలిటీ వెరైటీ పర్సనాలిటీ అండి. చంక చాలా సన్నగా ఉంటదనమాట. చంక దగ్గర మాత్రం పెరగదు. పాపం కొంతమందికి చంక దగ్గర పెరుగుతది కదా! అది చాలా బ్లౌజులు అనేవి సెట్ అవ్వవు. నాది చంక, చెస్టు, నడుము ఒకటే లెవెల్. అసలు ఏమి రాని వాళ్ళు బ్లౌజ్ కుట్టినా కూడా అద్దినట్టు వచ్చేస్తదనమాట. అందుకనే నా బ్లౌజ్ నేను కుట్టి చూపించను మీకు. చూపిస్తే ఇంత ఈజీయా అంటారు. అది కాదు. చాలా కష్టమైనవి చూపించాలి. అది మెయిన్. నేనైతే ఫోటో తీసి పెడుతున్నానండి.
మనం కూడా వాళ్ళకి ఇష్టాయిష్టాలు కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి కదా! అతుకులేస్తే కొంతమందికి నచ్చదు కదా! అందుకుని. కానీ లాస్ట్‌లో ఇంకా డిస్కషన్ అయిన తర్వాత అదే హాఫ్ పట్టు ఉంటది కదా! పట్టు సిల్క్ అంటారు. పట్టు మరి మీ ఏరియాలో ఏమంటారో తెలీదు. హాఫ్ పట్టు అంటారు మా దగ్గర. అదొక పావు మీటర్ తీసుకొచ్చి షేప్ బెల్ట్‌కి, సైడ్‌కి అతుకులు, ఫ్రంట్ పార్ట్‌లో అతుకులు పడతాయి. అవి వేసేస్తే ఒక బ్లౌజ్ అయితే రెడీ అయిపోతది. హ్యాండ్స్, బ్యాక్ పార్ట్ అయితే కొంచెం నీట్‌గా ఫినిషింగ్ ఇవ్వాలనమాట. అదొకటి ఇస్తే సరిపోతది. ఇలా ఫస్ట్ వచ్చేసి మనకి కరెక్ట్‌గా భుజాల దగ్గర అతుకులు రాకూడదు. అలా బయటకి కనిపించే వాటికి అతుకులు రాకూడదు. మిగతా వాటికి అతుకులు వచ్చినా ప్రాబ్లం లేదు. మన తిరుపతి మేడం గారికి కూడా చాలా ఇబ్బంది అయింది బ్లౌజులు. అప్పుడు నేను హాఫ్ పట్టు క్లాత్ తీసుకొచ్చే అన్నీ వేశాననమాట. షేప్ బెల్ట్ అవన్నీ. అంత ఆడుగా ఏం కనిపించలేదు. ఎందుకంటే అది పట్టు శారీస్ మీద బ్లౌజెస్ అండి. చెప్తున్నాను, డిస్కషన్స్ అవుతుందన్నమాట. వెంటనే రియాక్ట్ అయితే ప్రాబ్లం లేదండి. ఆన్లైన్ కదా! మళ్ళీ వాళ్ళు ఆన్లైన్‌లో ఉంటారో లేదో డౌట్ అనమాట. మొత్తం మీద అయితే ఒప్పుకున్నారండి. కొన్ని అతుకులు పడినా పర్లేదు ఫ్రంట్ పార్ట్‌లని. హ్యాండ్ కూడా ట్రై చేయమన్నారన్నమాట. 10 ఇంచెస్ వచ్చేటట్టు ట్రై చేయండి. లేదంటే 8 ఇంచెస్ వచ్చినా పర్లేదు మరి ఏం చేస్తాము అని అన్నారు. నేనైతే 10 వచ్చేటట్టు ట్రై చేస్తాను. 10 వచ్చేస్తే పాపం వాళ్ళకి ఫీల్ అవ్వరు. లేకపోతే మళ్ళీ హ్యాండ్ తక్కువైతే ఇబ్బందిగా ఫీల్ అవుతారేమో అని అనుకుంటున్నాను. ఇలా నీట్‌గా పెట్టేసేయండి. పెట్టేసి ఫోటో అయితే తీసేసాను. సో, ఇదంతా అయిపోయిన తర్వాత నిన్న చూపించాను కదా పాపది. అది వీడియో కటింగ్ పెట్టలేదండి. చెప్పాను కదా కరెంట్ పోయింది. ఛార్జింగ్ లైట్ ఉంటే దాంతో కట్ చేశాననమాట. ఛార్జింగ్ లైట్ ఉంటే. మళ్ళీ కటింగ్ లేకుండా స్టిచ్చింగ్ పెట్టాననుకోండి, ఇంక నన్ను చంపేస్తారు కామెంట్స్‌లో. అక్క కటింగ్ చెప్పండి అక్క. కొంతమంది అయితే కోపంగా ఏం చేస్తారంటే కటింగ్ స్టిచ్చింగ్ చూపించావు, కటింగ్ ఏం చేయమంటావు అని అంటారన్నమాట. అంత లాగా ఇదిగా మాట్లాడతారండి. నాకు ఇది 1 అవర్‌లోనే అయిపోయింది. ఎక్కువ ఇబ్బంది పడలేదు. కింద పట్టీ అతికేసాను. ఇది వచ్చేసి మనకి కింద బాటమ్ పార్ట్ అనమాట. పటియాల టైప్‌లో కుట్టాను. పటియాలంటే ఏముండదు, ఎక్కువ కుచ్చిళ్ళు పెట్టడమేనండి. అంతే ఇంకేం లేదు. కుచ్చిళ్ళు ఎక్కువ వస్తాయి. సైడ్‌కి వెనకాల అవన్నీ కూడా ఎక్కువ వస్తాయి. అందుకు నేను ఇంకా వీడియో షూట్ చేసిన తర్వాత అర్థమైంది. అమ్మో! ఇది కానీ తీసుకెళ్ళి మన స్టిచ్చింగ్ ఛానల్లో పెట్టామంటే కటింగ్ ఎక్కడా అని అడుగుతారు అని చెప్పేసి ఇంకా ఆపేసాను అనమాట. ఇది కింద కాళ్ళ దగ్గర పట్టీ ఖచ్చితంగా వేసుకోవాలి పట్టీ అనేది. నిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళిపోగానే ఇదే ఎక్కాను. ఎందుకంటే సాయంత్రానికి కావాలి అన్నారు. పైన ఉంటారు వాళ్ళు.
అందుకని మీరు ఎప్పుడైనా సరే బేబీ ఏజ్ అడగకండి. బేబీ ఎంత హైట్ ఉంది, ఎంత పర్సనాలిటీ ఉంది, అది ఇంపార్టెంట్. హైట్, పర్సనాలిటీ ఇంపార్టెంట్. అంతేగాని ఏజ్తో సంబంధం లేదు. 9 ఇయర్స్, మొన్న 9 ఇయర్స్ వచ్చినాయి, 8 కంప్లీట్ అయ్యి 9 ఇయర్స్ వచ్చినాయి పాపకి. ఎంత ఏజ్, ఎంత సన్నగా ఉందో చూసారా, ఎంత హైట్ తక్కువ ఉందో అలా ఉంటుందన్నమాట. 28 ప్యాంట్ హైటు, అంటే నడుము దగ్గర నుంచి కింద వరకు. తర్వాత కిస్తా కూడా జాయిన్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా మనం ఏం చేయాలంటే కుర్చీలు పెట్టేసేయాలి. ఎలా పెట్టాలంటే పాదం వైపుకి మన వైపుకి సగం, పాదం వైపుకి సగం, అలా పెడితేనే మనకి పటియాల షేప్ అనేది వస్తుంది. ఇటు అటు, ఈ కాళ్ళ దగ్గరికి ఆ కాళ్ళ దగ్గరికి ఇటు అయిపోయింది. ఇంకా తక్కువ వస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే ఇంకా కొన్ని అడ్జస్ట్మెంట్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా క్లాత్ని వేస్ట్ చేయకూడదండి, అన్ని కుర్చీలతోనే అయిపోతుంది. అందుకు నీట్గా వస్తుంది అనమాట. కుర్చీలు ఎక్కువ ఉండే కొద్దీ నీట్గా వస్తుంది. ఇంకా కింద పట్టీ ఉంది, ఇది ఇంకా తక్కువ వచ్చింది, ఇంకా పెట్టేద్దాం. నాడా పెట్టమన్నారు, నేను ఎలాస్టిక్ పెడతా అన్నాను. పాప కదా, నాడాలు కట్టుకుంటానికి రాదేమో ఎలాస్టిక్ పెడతానంటే వద్దన్నారు. ఇప్పుడు సరిపోతుందిలేండి, ఇంకో కొంచెం ఉంటుంది, అడ్జస్ట్మెంట్ చేసేయచ్చులే, ప్రాబ్లం లేదు. మళ్ళీ నేను స్నానం చేసి రెడీ వచ్చి మళ్ళీ నేను స్టార్ట్ చేశాను అనమాట. అందుకనే మీకు అక్కడ డ్రెస్ కలర్ మారింది చూసారా. ఈ పట్టీ అనేది నాడా పట్టీ అనేది కుట్టేసుకుని నాడా జాయిన్ చేసుకోవాలి. ఇది వచ్చేసి కింద బాటమ్ పార్ట్ అనమాట. నేను ఇది స్టిచ్చింగ్ వీడియోలో పెట్టకపోవడానికి ఇదే కారణం, కటింగ్ లేదు కదా అందుకుని. మళ్ళీ టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు కింద కాళ్ళ దగ్గర కూడా జాయిన్ చేసుకుంటే పటియాలా అనేది రెడీ అయిపోతుంది. ఇది కాటన్ కాదండి, జార్జెట్ కూడా కాదు, రేయాన్ పూర్తిగా. ఓకేనా? ఇవి ప్లాజోలకి చాలా బాగుంటుందండి, మంచిగా క్వాలిటీ ఎక్కువ ఉంటుంది అనమాట ప్లాజో ప్యాంట్లకి అయితే. నేను తీసుకుందాం అనుకుంటున్నాను. మనం ఓన్గా స్టిచ్ చేసుకుంటే క్వాలిటీ అనేది బాగుంటుంది బయట కొనే కన్నా. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది, చూసారు ఎంత బాగుందో. తర్వాత వచ్చేసి ఇంకా పైన టాప్ అనమాట. 1 అవర్లో అయిపోయింది వర్క్ అనేది. చిన్న సైజే కదా, ఎంత తీసుకుంటారు అనే కదా మీ క్వశ్చను. మీరే చెప్పండి ఎంత తీసుకోమంటారు, నేనైతే చెప్పను. ఎందుకంటే మరీ నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నారండి మీరైతేని. కొంతమంది మరీ చీప్గా మాట్లాడుతున్నారు, అంత తక్కువ అంత తక్కువ అన్నట్టు. కొంతమంది మరీ అంత ఎక్కువ అని. మీ ఏరియాలో ఎలా ఉంటే అలా తీసుకోండి, ఒక 10 రూపాయలు తక్కువ తీసుకోండి.
ఏ బాధ ఉండదు. మా ఫ్రెండ్ కాల్ చేసిందండి, కాల్ మాట్లాడుకుంటూ కుడుతున్నాను అనమాట. మళ్ళీ పని అయిపోతుంది కదా మనకి. ఇది నెక్కి క్రాస్ పట్టి అనమాట. క్రాస్ పట్టి వేసేస్తున్నా. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసేసి పైపింగ్, నార్మల్ పైపింగ్ వేసేస్తే తొందరగా అయిపోతుంది. ఫ్రంట్ నెక్ స్టార్ నెక్ ఇచ్చాను. ఐరన్ చేసుకుంటే ఫినిషింగ్ ఇంకా నీట్గా ఉంటుంది. ఇంకా నేను ఏం ఐరన్ చేయలేదండి, ఓన్లీ ఆన్లైన్ కస్టమర్స్కి ఆ ఫెసిలిటీ, ఐరన్ చేసే ఫెసిలిటీ. ఆఫ్లైన్ కస్టమర్స్కి లేదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఈ వీడియోస్ని ఆఫ్లైన్ వాళ్ళు చూస్తున్నారు, మాకు ఐరన్ చేయరు అంటే నేను చేయనండి ఐరన్. వాళ్ళు పాపం ఎంతో దూరం నుంచి కొరియర్ చేసి పంపిస్తారు కాబట్టి దానికి తగ్గట్టు న్యాయం చేయాలి కాబట్టి నేను ఐరన్ చేస్తాను అంతే. మీరు నడుచుకుంటూ వస్తే అయిపోతుంది, మీకు రూపాయి ఖర్చు ఉండదు. ఓన్లీ ఆన్లైన్ కస్టమర్స్కి మాత్రమే ఆ ఫెసిలిటీ. అయిపోయింది ఇది కూడాని. హ్యాండ్స్ జాయిన్ చేసేద్దాం. ఓవర్లాక్ అవి ఏం లేదండి. ఓవర్లాక్ చేస్తే 20 రూపీస్ ఎగస్ట్రా, వీళ్ళు ఏం వద్దన్నారు. ఓవర్లాక్ అంటే గుర్తొచ్చింది, అంతకంటే ముందు ఒక కస్టమర్ వచ్చి ఓవర్లాక్ చేయకని డబ్బులు తీసుకోకూడదంట, 20 రూపాయలు ఎగస్ట్రా అని చెప్పాను అనమాట. అదే షాపులో అయితే అలా చెప్పరండి, 20 రూపాయలు ఎగస్ట్రా అని ఏం చెప్పరు, మొత్తానికి 250 చెప్తారనమాట షాపులో అయితే. ఎందుకంటే దాంట్లోనే పైపింగ్ అంతా ఓవర్లాక్ అంతా దాంట్లోనే వచ్చేస్తుంది. ఇంకా రెండోది కూడా అయిపోయింది. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేస్తున్నా. కరెక్ట్గా వచ్చేసిందండి ఫిట్టింగ్ అనేది, ఇంకా లూజు లేదు టైటు లేదు, కరెక్ట్గా వచ్చిందనమాట ఫిట్టింగ్. కింద బాడీ పార్ట్ అయితే ఇంకా బాడీ పార్ట్ కన్నా కింద బాటమ్ పార్ట్ ఇంకా బాగుంది. సో ఇది అయిపోగానే వాళ్ళకి ఇచ్చేసాను. ఈవినింగ్ డ్యాన్స్కి వెళ్ళిపోయారనమాట. ఇది వచ్చేసి 8 ఇయర్స్ పాపది, ఓకేనా. తర్వాత సైడ్ జాయింట్ నార్మల్గానే చేసేసిన తర్వాత కట్స్ దగ్గర కుట్టేసుకోవాలి. ఈ కట్స్ దగ్గర కుట్టుకున్న తర్వాత కింద కింద కూడా అంతే. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకోవాలి. సో నిన్నైతే ఇలాగా ఇదైతే కుట్టాను, రెడీ అయిపోయిందండి. సో నేనైతే ఇదంతా కుట్టేసుకుని ఇంకా టాప్ కూడా కుట్టాను. ఒక టాప్ అయితే కుట్టాను, ఒక టాపు బాటమ్ ఏం కుట్టలేదు. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.